హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా? అవును, మన ప్రభువు ప్రియుడు గొప్పవాడు యేసయ్య నామాన్ని బట్టి మనం అందరం కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉండగలిగాం. మీ కొరకు ఎల్లప్పుడూ మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుతాం రండి. సామెతల గ్రంథంలో 25వ అధ్యాయం 21వ వచనం ఈ రీతిగా మనతో మాట్లాడుతుంది. నీ పగవాడు ఆకలిగొని యెడల వానికి భోజనము పెట్టుము. ఇది ఒక హెచ్చరికగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఇంగ్లీష్లో చూస్తే Proverbs 25:21, if your enemy is hunger give him food to eat. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఆ కింద వచనంలో కూడా చెప్తాడు, వాడు దాహంగా ఉంటే వానికి మరి నీళ్ళు ఇమ్మని చెప్పి, త్రాగడానికి నీళ్ళు ఇమ్మని కూడా ప్రభు చెప్తూ ఉన్నాడు. ఇలా చేస్తే ఏంటి ప్రయోజనం అయ్యా అంటే 22వ వచనంలో మనం చూస్తూ ఉంటే, అతడి తలపైన నిప్పులు కుప్పగా పోసినట్టుగా అని దేవుని యొక్క వాక్యం మనతో చెప్తా ఉంది. అంటే మనము మేలు చేసి కీడు చేసిన వారిని జయించవచ్చు అని చెప్పి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ధర్మశాస్త్రం కూడా మనకి చక్కగా బోధిస్తూ ఉంది కదా. అయితే ఇశ్రాయేలు మత నాయకులు ఏమని బోధించారయ్యా అంటే, మత్తయి సువార్తలో ప్రభువు చెప్తూ ఉన్నాడు 5వ అధ్యాయం 44వ వచనంలో, మీ పొరుగువారిని ప్రేమించండి, మీ పగవారిని ద్వేషించండి అని చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పింది ఏమనగా, మీ పగవారిని ప్రేమించండి, మిమ్మును శపించే వారిని దీవించండి అని చెప్పి ప్రభు చెప్తున్నారు. అప్పుడు మీరంటే ద్వేషం ఉన్న వారికి నువ్వు మేలు చేయండి, మిమ్మల్ని దూషించే వారి కోసం, మిమ్మల్ని హింసించే వారి కోసం ప్రార్థన చేయండి అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. యేసయ్య చెప్తున్న మాటలు ఇట్లా ఉన్నాయండి, మత నాయకులు చెప్తున్న మాటలు వేరుగా ఉన్నాయి. ప్రియులారా, ఎందుకు మనం ఎలా చేయాలయ్యా అంటే, వాక్యంలో మనం చూస్తూ ఉంటాం 45వ వచనంలో, మీరు పరలోకములో ఉన్న తండ్రికి తగినట్లుగా ఉండడానికి, తండ్రికి తగిన సంతానంగా మీరు ఉండడం కోసము తండ్రి ఏం చెప్తాడో ఆ ప్రకారంగా, ఆయన ఏం చేస్తాడో అదే నువ్వు చేయమని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉందండి. అందుకే పరిశుద్ధ లేఖనాలు అనేకమైన మాటలు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాయండి. మనం కీడు అనుభవించినప్పటికీ కీడు చేసిన వారికి మేలే చేయాలి కానీ కీడు తలపెట్టకూడదు అని చెప్పి మనం చేస్తున్నాం. పగ తీర్చడం నా పని అని చెప్పి ప్రభువు చెప్తున్నారు. కానీ ఈ రోజుల్లో మన చేతుల్లోకి తీసుకుంటున్నాం. చాలామంది వాక్యాన్ని అనుసరించవలసిన వారు సైతము, దేవుని పరిచర్యలో ఉన్నవారు సైతము ఏదో టిక్ టాక్ అండి అంటూ ఉన్నారండి. వాడు అన్నాడు కాబట్టి నేను అంటున్నాను, అంతేకాని నా స్వతహాగా నేను అంటలేదు కదా అని ఇంకా సమర్థించుకుంటున్నారు. ప్రభు అలాగూ చేయలేదు కదా ప్రియ దేవుని బిడ్డలారా. ఆయనకు తగిన సంతానంగా ఉండడం కోసము నీవేం చేయాలంటే నీ పగవానికి కూడా మేలు చేయాలి. నీ పగవాడు ఆకలి కొని ఉంటే వాడికి భోజనం పెట్టాలి, దాహం కొని ఉంటే వానికి నీళ్లు ఇచ్చి దాహం దప్పిక తీర్చాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ లేఖనాలు చెప్తున్నాయి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8-9 వచ్చి మనం శత్రువులమై ఉండంగా ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి మనం ఏదో మంచివారమని కాదండి, మనము శత్రువులము, మనము హీనులమై ఉన్నాము. దేవునికి మరి శత్రుత్వం కలిగి ఉన్న సందర్భంలో ఆయన నీ కోసం, నా కోసం, మనుషులందరి కోసం, లోకమంతటి కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది కోసమే ఆయన ప్రాణం అర్పించలేదు కదా, సర్వమానవాళి కోసం ఆయన దేవుడయుండి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. తన ప్రాణాన్ని మన కోసం అర్పించాడు. మనల్ని పాపం నుంచి, మరణం నుంచి, శాపం నుంచి, మరి నరకం నుంచి తప్పించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆయన సంతానంగా, ఆయన ప్రియబిడ్డలంగా బ్రతకాలంటే ఆయన ఏం చెప్పాడో అది చేయటానికి ఇష్టపడాలండి. ఇష్టపడాలి. మరి ఇష్టపూర్వకంగా నువ్వు చేసినప్పుడు దాని ప్రతిఫలాన్ని నువ్వు అనుభవిస్తావని చెప్పి తెలియచేస్తున్నాను. మరి మేలు చేసిన వారికి మేలు చేయటం వల్ల ఏంటి ప్రయోజనం? నీ కీడు చేసిన వానికి కూడా మేలు చేయటం వల్ల ప్రభు దగ్గర నుంచి నీకు ప్రతిఫలం దొరుకుతుంది అని చెప్పి ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. అందుకే మరి 16వ అధ్యాయంలో సామెతల గ్రంథం 7వ వచనం అంటాడు కదా, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన వాని శత్రువులను సహా మిత్రులుగా చేయును అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత చక్కటి మాట చూశారు కదా. ఒకరి ప్రవర్తన యెహోవాకు ప్రీతికరం అవ్వాలండి. నీ ప్రవర్తన, నీ మాట, నీ తలంపు, నీ చూపు, సమస్తం, నీ ఆలోచన యావత్తు కూడా యెహోవాకు ప్రీతికరమైనదిగా ఉండాలి. కానీ దినదినాలు దినదినాలు ఏదేదో ఆలోచించి దానిని మనము చెప్పడానికి, చేయటానికి చూస్తే ప్రియులారా, అది యెహోవాకు ప్రీతికరమైనది కాదు అండి. దేవునికి ప్రీతికరమైన కార్యాలు చేయటానికే మనము ఆలోచన చేయాలి. కానీ వేరు వేరు ఆలోచనలు ఏమీ కూడా నీ మనసులోకి రానివ్వకుండా జాగ్రత్త పడాలని చెప్పి మనవి చేస్తున్నాను. నేను ఇది ఇలా చేస్తే బాగుంటుంది కదా, అప్పుడు మనం కౌంటర్ వేసినట్టుగా ఉంటుంది, మనం లేకపోతే టిక్ టాక్ చేసినట్టుగా ఉంటుంది. ఇలా చాలామంది ఆలోచన చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. దీనివల్ల కించిత్ ప్రయోజనం కూడా ఏమీ లేదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఆయనకు ప్రీతికరమైన ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు మన శత్రువులను సహా మనకు మిత్రులుగా చేసి మనకు మంచి పేరునిచ్చే మన ప్రభువుని మనం ఆశ్రయించుదాము. ఆయన అడుగుజాడలు నడుచుకుందాము.
అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతంలో 2వ గ్రంథంలో 19వ అధ్యాయం 11వ వచనం ఈ రీతిగా ఉంది. ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు నాయన. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను ఆశీర్వదించండి. నీ వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చబడును గాక. ప్రభువానికి వందనాలు. అవును ప్రభా, ఆయన నీ శత్రువు ఆకలిగొని ఉంటే భోజనం పెట్టమన్నావు తండ్రి. నాయన దాహంగానే ఉంటే ఆయన దప్పి తీర్చమని చెప్పావు ప్రభా. అలాగ చేసినప్పుడు అతని తలపై నిప్పులు కుప్పలుగా పోసినట్టు అంటున్నావు ప్రభా. మేలు చేత కీడును జయించమని సెలవిస్తున్నావు తండ్రి. మీరు ఇచ్చిన మాటలన్నిటిని బట్టి ప్రభా ఆ ప్రకారంగా నడుచుకోవడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. నీ అద్భుతమైన కార్యములు మా పట్ల జరిగించండి ప్రభా. నీకు ఇష్టమైన వారంగా నీ చిత్తం చొప్పున జరిగించడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని నాయన నీ ప్రియ పిల్లలముగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి. అద్భుతాలు చేసి మహిమ పొందుకోమని ప్రభా. నాయన నిన్న నేడు నిరంతరం మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. నీకు దూరం కాకుండా నాయన ఉండడానికి కృప చూపించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి, న్యాయం, యథార్థతలు కలిగి బ్రతకడానికి కృప చూపించి మహిమ పొందుకోమని నీ సహాయం మాకు అందరికీ అనుగ్రహించండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా ఆయన నిస్సహాయతలో ఉండి ప్రభా, నిరాశలో ఉండి ప్రభా, తన జీవితం ఎందుకులే అని చెప్పి ప్రాణాలు తీసుకోవడానికి కూడా ప్రయాసపడుతుండగా ప్రభా బిడ్డలను రక్షించండి, కాపాడండి, రోగాలను స్వస్థపరచండి ప్రభా. పగలు, కలహములు, ద్వేషములు మాన్పండి దేవానికి. దేశాలకు భద్రత దయచేయండి ప్రభా. నేచురల్ కెలామిటీస్ నుంచి ప్రజలకు విడుదల దయచేయమని వేడుకో. రోగాల నుంచి భద్రత అనుగ్రహించి మహిమ పొందుకోమని నాయన మెట్టుకు ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.